ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించకూడదు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు వీడియోని ఒక చిన్న ప్రశ్నతోటి స్టార్ట్ చేస్తాను. అయితే ఈరోజు అడగబోయేటటువంటి ప్రశ్న నాది కాదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటటువంటి ఒక వ్యక్తి సరదాగా పెట్టినటువంటి ఒక కామెంట్నే, ఒక పోస్ట్నే నేను ప్రశ్నగా అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఎందుకంటే కొంత ఆసక్తికరంగా ఉంది కాబట్టి, భవిష్యత్తు రాజకీయాలను ప్రతిబింబిస్తుంది కాబట్టి. సరిగా ఆయన పేరు, ఊరు మనకు అదంతా అనవసరం. ఆయన అడిగిన ప్రశ్న లేదంటే ఆయన అడిగినటువంటి ఏంటి ఒక అద్భుతమైన కామెంట్ ఏంటయ్యా అంటే, కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు అని చెప్పేసి ఒక వార్త వస్తే దాన్ని షేర్ చేశారు. కేసీఆర్కు, ఈటల రాజేందర్కు, హరీష్ రావుకు ముగ్గురికి నోటీసులు వచ్చాయి కదా, దాన్ని షేర్ చేస్తూ ఆగస్టు 15 ముందు జైల్లో జరుపుకునేది జగనే అని పందెం వేద్దాం అంటూ సరదాగా దీన్ని షేర్ చేస్తూ కామెంట్ పెట్టాను. అంటే ఇద్దరూ జైలుకి వెళ్ళటం ఖాయం, ముందు జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు, ఆ తర్వాత ఎప్పుడన్నా వెళ్తే కేసీఆర్ వెళ్ళొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో సరదాగా ఫన్నీగా పెట్టినటువంటి కామెంట్ అనమాట. సో దీన్నే ఒక ప్రశ్న రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఆగస్టు 15 ముందుగా జైల్లో జరుపుకునేది ఎవరు? జగనా, కేసీఆర్? ఎవరికి ఛాన్స్ కనిపిస్తోంది? ఎస్, ఇదే నా ప్రశ్న. Option A Jagan, option B KCR, option C ఇద్దరూ కాదు. ఇది కూడా ఆప్షన్గా ఇచ్చేసాను కాబట్టి మీ ఇష్టం వచ్చిన ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకొని నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సరే, అసలు విషయానికి వస్తాను. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చాలామంది జగన్ పెడతాడు అని చెప్పేసి అంటున్నారు అనే అంశాన్ని ఒక్కసారి మనం లోతుగా పరిశీలిస్తే చాలా విషయాలు బయటపడతాయి. అయితే ఈరోజు రెండు కీలకమైన పరిణామాలు జరిగాయి. రెండు కీలకమైనటువంటి పరిణామాలు జరిగాయి. అవి కూడా వాటి అంతరార్థం చూస్తే రాజకీయమే కనిపిస్తుంది. ఏంటయ్యా ఆ కీలకమైనటువంటి పరిణామాలు అంటే, నంబర్ 1, ఈరోజు క్యాబినెట్ భేటీ తర్వాత చంద్రబాబు ఒక కామెంట్ చేశారు. తన శ్రేణులకి ఆదేశాలు కూడా జారీ, ముఖ్యంగా మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. లిక్కర్ స్కామ్పై ఎవ్వరూ మాట్లాడవద్దు, మంత్రులకు చంద్రబాబు సూచన. సూచన చెప్తున్నారు కానివ్వండి, గట్టిగానే చెప్పారు. ఎవరు మీరు మాట్లాడొద్దు, దానిపైన జరుగుతోంది, ఆ వ్యవహారం జరుగుతోంది, మీరు దయచేసి నోరెత్తొద్దు, మాట్లాడొద్దు అనేటటువంటి సంకేతాన్ని చాలా స్పష్టంగా ఇచ్చేశాడు చంద్రబాబు నాయుడు. దీని వెనక ఎందుకు ఈ వ్యూహాత్మక మౌనం?
మంత్రులు మాట్లాడుకుంటుంటే మిగతా వాళ్ళు మాట్లాడతారా, మనకెందుకు వచ్చిన లేనిపోని తలనొప్పులు అని చెప్పేసి వాళ్ళు కూడా గప్చుప్ సాంబార్ బుడ్ అన్నట్టుగా ఉంటారు. కేడర్ కూడా ఇంతకు ముందులాగా మాట్లాడే ప్రయత్నం అయితే చేయదు. సరే, అభిమానులు ఖచ్చితంగా సోషల్ మీడియాలో దుమ్ము రేపుతారు, అది వేరే విషయం. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? మంచి రసవత్తరంగా ఉంది కదా, ముదిరి పాకాన పడింది కదా, ఇప్పటికే చాలామంది కీలకమైన వ్యక్తులు, కింగ్ పిన్లు అందరూ జైల్లో పోయారు కదా, ఇక ఆ పైవాడు అక్కడే, ఆది దంపతులు ఇద్దరే, వాళ్ళిద్దరిని కూడా తొందరలో లోపలేస్తారని చెప్పేసి చర్చల మీద చర్చలు జరుగుతున్నాయి కదా. మరి సడన్గా ఉరుములు లేని పిడుగులాగా లిక్కర్ విషయంలో మీరెవరూ మాట్లాడొద్దు, నోరు మూసుకొని ఉండండి అని చెప్పేసి ఎందుకు చంద్రబాబు చెప్పాడు, ఎందుకు ఈ వ్యూహాత్మక మౌనం అనేది అర్థం చేసుకోవాలి. ఇదొక పాయింట్ అయితే చెప్తాను, దాన్ని కూడా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇదొక పాయింట్ అయితే ఇంకోటి, ఆయన నోరు మూసుకొని ఉండండి అన్నాడు కదా, ఈయన అగ్రెసివ్గా, ఏంటి అగ్రెసివ్గా, మనకీ టైం వస్తుంది, వాళ్ళకి సినిమా చూపిస్తాం అంటూ మీరు కూడా ఏదో పుస్తకంలో రాసుకోండి, పేర్లు రాసుకోవడమే మీ పని, సినిమా చూపించే బాధ్యత నాది, ఎవరికలా సినిమా చూపించాలో అలా సినిమా చూపిస్తా అని చెప్పేసి చాలా అగ్రెసివ్గా ఈయన కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అరే ఇంకేముంది, ఒక్కడుగు దూరంలోనే ఉన్నారు సిట్ అధికారులు, ఒక్కడుగు దూరంలోనే ఉంది పోలీస్ వ్యవస్థ, అలా పట్టుకుని ఇలా లోపలేయటమే, మొత్తం దొరికాయి, ఆధారాలు దొరికాయి, అది దొరికాయి, ఇది దొరికాయి అని చెప్పేసి రోజు మనం చూస్తుంటే, ఆఖరికి ఈ రోజు కూడా చాలా ముఖ్యమైనటువంటి వార్త, మద్యం మాఫియాకు సంబంధించి లంచాలు తీసుకోవటంలో కూడా కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త పుంతలు తొక్కుతూ డబ్బు రూపంలో లంచాలు తీసుకోకుండా ఏకంగా బంగారం రూపంలో ముడుపులు తీసుకున్నారట. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, 400 కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారాన్ని ముడుపులుగా తీసుకున్నారు. మరి అది ఎన్ని వేల కేజీలు ఉంటుందో, ఎన్ని కంపెనీల నుంచి తీసుకున్నారో, నగల రూపంలో తీసుకున్నారో, గోల్డ్ బిస్కెట్ల రూపంలో తీసుకున్నారో, ఏ రకంగా తీసుకున్నారో మనకు తెలియదు. కానీ మొత్తానికి 400 కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ముడుపుల్ని బంగారం రూపంలో తీసుకున్నారట. దీని మీద కూడా చాలా ఆధారాలు దొరికాయి, చెప్తా, అది కూడా చెప్తా. మరి ఒక పక్క ఈ రకంగా బిగుసుకుంటుంది, ఉచ్చు బిగుసుకుంటుంది, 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 ఇంకేముంది పేక పుచ్చుకోవటమే అని చెప్పేసి మనం రోజు మాట్లాడుతుంటే, ఇన్ని వార్తలు వస్తుంటే, ఇన్ని ఆధారాలు దొరుకుతుంటే, ఈ రకంగా రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పరిస్థితుల పరిణామాలు వికటిస్తుంటే ఈ కామెంట్ ఎలా చేయగలిగాడు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఈయన కూడా ఈ కామెంట్ ఎందుకు చేశాడనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. దానికి సమాధానమే ఒక ఊహాగానం ప్రకారం ఇదిగో ఈ వార్త అని అనుకోవచ్చట. ఎస్, ఈరోజు నేను కూడా అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారితో మాట్లాడాను ఈ అంశం మీదే. అట్ the same time ఇది కూడా పెద్ద ఎత్తున మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటిది? హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో కొంతమంది దాదాపు ఐఏఎస్లు ఐపీఎస్లు కలిపి ఒక 25 మంది ఉంటారట ఏపీ అధికారులు. వాళ్ళంతా చక్కగా వచ్చి ఏ ఆధారాలు దొరకకుండా సెల్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి సొంత వాహనాలు రాకుండా ఎలాగో వచ్చేసి ఓ హోటల్లోనో ఓ రిసార్ట్లోనో సంథింగ్ ఎక్కడో మరి ఓ పెద్ద మీటింగ్ పెట్టుకున్నారట. మీటింగ్ ఉద్దేశం ఏంటి? ఐఏఎస్లపై కేసులు, అరెస్టులపై చర్చ, మీటింగ్ అజెండా రకరకాల ఊహాగానాల్లో ప్రధానంగా ఇది. రిటైర్ ఆఫీసర్లకు కీలక పోస్టులు ఏంటన్న ప్రశ్నలు, బదిలీలు పోస్టింగ్లపై ఇంకొందరికి అసంతృప్తి, సిఎస్ విజయానంద్ ముందుకు మ్యాటర్, సీక్రెట్ మీటింగ్ను లైట్ తీసుకుంటున్న మంత్రి లోకేష్, గత ప్రభుత్వంలో ఏం జరిగిందో గుర్తులేదంటూ ప్రశ్నలు. ఇవి కేవలం ఊహాగానాలు మాత్రమే. ఇందుట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం ఇరుక్కున్నటువంటి కేసులు, అందుట్లో ఇరుక్కోబోయేటటువంటి అధికారులు, వాళ్ళు ఎలా తప్పించుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని ఎలా తప్పించాలి, అతను తప్పిస్తే మనం కూడా తప్పించుకుంటాం, లేదా ఈ ఆధారాలు ఎలా మాయం చేయాలి, ఎలా మేనేజ్ చేయాలనేటటువంటి కుట్ర కుతంత్రం కూడా ఉందనేది ఒక అంచనా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు అయితే వీళ్ళకేం పని, శుభ్రంగా సర్వీస్లో ఉండగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకొని రిటైర్ అవ్వక మిగతావన్నీ చెప్పినన్ని కట్టుకథలు, బదిలీలు పోస్టింగుల్లో అలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అవన్నీ డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు కదా. సీక్రెట్ మీటింగ్లు అవసరమా? సెల్ ఫోన్లో స్విచ్ ఆఫ్ చేసుకుని అవసరమా? పోయినా డైరెక్ట్గా హోటల్లో కలుసుకొని కాఫీ తాగుతూ మాట్లాడుకున్న అడిగేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే దీని వెనక ఉద్దేశాలు, దాని వెనక పరిణామాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కాపాడేందుకే ఎత్తుగడ ఎలా వ్యవహరించాలి, ఆ కేసుల్లో మిగిలిన కేసుల్లో జగన్మోహన్ రెడ్డిని ఎలా రక్షించాలి, మన వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, మనం ఎలా కాపాడుకోవాలి, వీటన్నిటితో పాటుగా అవసరమైతే ప్రభుత్వానికి సహకారం అందించకుండా ముప్పు తిప్పలు పెట్టేసి మూడు చెరువులు నీళ్లు దాకిచ్చేసేసి వేళ్ళందించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎలా తెచ్చుకోవాలి. ఇంతకు మించిన అజెండాలు ఏమి ఉండవు, ఉండే అవకాశం కూడా లేదు. ఇది జరిగింది కాబట్టే ఏదో లోకేష్ వీటిని లైట్గా తీసుకుంటున్నాడని చెప్పినా కానీ Chandrababu Naidu మాత్రం వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నాడు. ఎక్కువగా వద్దు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. అసలు నోరు మూసుకొనండి, నోరు మూసుకొని ఉంటే ఖచ్చితంగా మనం చాలా సీక్రెట్గా బిగించాల్సింది బిగించవచ్చు. ఎలా బిగించవచ్చు? ఇప్పుడు ఈ అంశం ఎలా బయటపడిందో తెలుసా మీకు? మద్యం మాఫియాకు సంబంధించినటువంటి బంగారపు ముడుపులు, వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి సోదాల్లో ఒక రిసిప్ట్ కారులో దొరికిందట. ఆ రిసిప్ట్ ఆధారంగా తేగ లాగితే డొంకంతా కదిలింది. మ్యాన్షన్ హౌస్ కంపెనీ కానీ మిగతా కంపెనీలు కానీ బోలెడు డిస్టిలరీలు ఇవన్నీ ఏ రకంగా ముడుపులు ఇచ్చాయి, వేళకే కాదు అవినాష్ రెడ్డి వంటి వాళ్ళకు కూడా ఏ రకంగా ముడుపులు ఇచ్చాయి అనేది రోజుకు అంశం తెలుస్తోంది. నిన్న చూసాం కదా, భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి కూడా వాళ్ళు కూడా ఇందుట్లోనే ఉన్నారు, వాళ్ళ పాత్ర ప్రమేయం కూడా ఇందుట్లో ఉందని చెప్పేసి పుంఖాను పుంఖాలుగా కథనాలు వస్తున్న నేపథ్యంలో, సాక్ష్యాల ఆధారాలు దొరుకుతున్నటువంటి పరిస్థితుల్లో రోజుకొకళ్ళు అరెస్ట్ అవుతున్నటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఉచ్చు బిగుస్తోంది. అయితే వ్యూహాత్మక మౌనం అనుకున్నటువంటి ఎత్తుగడ ఇలాంటి వాటన్నింటినీ న్యూట్రలైజ్ చేసేసి, ఇలాంటి కుయుక్తులన్నింటినీ జాగ్రత్తగా తప్పించేసేసి, వాళ్ళ ఎత్తుల్ని చిత్తు చేసేసి మన పని మనం చేసుకుందాం, అతి ఫోకస్ అవసరమా అనే ఒక అంశం కూడా కావచ్చు.
అట్ the same time సరే Chandrababu Naidu అతి ఫోకస్ వద్దంటున్నాడు, సైలెంట్గా చేసుకుని పోదాం అనుకుంటున్నాడు, ఇదిగో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అలా అంటున్నాడు అని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఇతను ఎందుకు అంటున్నాడు ఇలాగా, ఎందుకు అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు? కారణాలు చాలా సుస్పష్టం. మనల్ని కాపాడటానికి బోలెడు మంది ఉన్నారు లోపల, మనం బలైతే బోలెడు మంది బలవుతారు కాబట్టి ఖచ్చితంగా చచ్చినట్టుగా వాళ్ళే కాపాడతారు. వాళ్ళకి టాస్క్ ఇచ్చాం. Yes, at the same time already YSR Congress పార్టీలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయం, నేడో రేపో లోపలికి పోబోతున్నాడు అనేటటువంటి ఒక అంశాన్ని అయితే చూపించగలిగారు తెలుగుదేశం వాళ్ళు. వాళ్ళు కూడా కళ్ళ ముందు పిక్చర్ కదలాడుతోంది. ఆ నేపథ్యంలోనే తాను అరెస్ట్ అయి జైలుకు పోయినా ఎవరూ కాడి కింద పడేయకుండా ఎమోషనల్గా టచ్ చేసే ప్రయత్నం, ఎమోషనల్గా వాళ్ళని కనెక్ట్ అయ్యే ప్రయత్నం, నేను జైలుకి వెళ్ళినా మీరు నా వెంటే ఉండాలి, నేను చెప్పిన పనులు చేయాలనేటటువంటి విధంగా దిశానిర్దేశం కోసం రోజుల తరబడి ఇలాంటి మీటింగులు పెట్టుకుంటూ ఈ రకంగా వ్యవహారం ఉంది. లేకపోతే నేను జనంలోకి వస్తా, నేను జనంలోకి వస్తా, నేను జనంలోకి వస్తానటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు ఇంతవరకు జనంలోకి రాలేదు. ఈ కేసులు ఈ కదలిక వచ్చిన తర్వాత మొన్న ఈ మధ్య తొందరలోనే రాబోతున్నాడు, అరెస్ట్లోగా జనంలో ఉంటాడు, జనంలోంచి అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతాడని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. మరి అది నిజమా కాదు తెలియదు, కానీ మొత్తానికి ఈ మీటింగ్ల మీద మీటింగ్లు ఎందుకంటే ఎమోషనల్గా టచ్ చేయడానికి, నేను బేలగా లేను అని చెప్పడానికి, దేనికైనా సిద్ధమే అనే సందేశం పంపించడానికి, నా వాళ్ళు ఉన్నారు కదా రక్షిస్తారు అనే ధైర్యం ప్రదర్శించడానికి, అట్ the same time వాళ్ళు red book red book red book అని లోకేష్ దుమ్ము దులిపాడు కదా, మరి మనం కూడా అదే స్థాయిలో పర్ఫార్మెన్స్ ఇవ్వకపోతే మనం మన వాళ్ళ దగ్గర పలచనవుతామనే ఉద్దేశంతో సేమ్ స్ట్రాటజీ నేను కూడా రాసుకుంటా మిమ్మల్ని వేసేస్తా అనే విధంగా ఇక్కడ వ్యవహార శైలి అయితే ఉంది. సో ఈరోజు జరిగినటువంటి ఈ రెండు పరిణామాలకు వెనక ఉన్నటువంటి అర్థం పరమార్థం ఇదే. ఒకళ్ళేమో వ్యూహాత్మక మౌనం పాటిస్తూ గప్చుప్ మీరు మాట్లాడొద్దు అని అనటం వెనక, ఇంకొకళ్ళేమో చూద్దాం వాళ్ళంతా చూద్దాం వాళ్ళ సంగతి చూద్దాం అని చెప్పేసి కత్తులు నూరటం వెనక ఉన్నటువంటి ఉద్దేశాలు అయితే ఇవి. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, నేను కరెక్ట్ చెప్పానా తప్పు చెప్పానా అనేది కూడా మీరే డిసైడ్ చేసి కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నమస్తే.